Hi, welcome to good life. ఈరోజు సండే, సండే స్పెషల్. మీరు ఏం చేసుకున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు కామెంట్ పెట్టండి. ఈరోజు మీ సండే స్పెషల్ ఏంటి? మటనా, చికెనా, ఫిషా, లేకపోతే వెజిటేరియన్లో స్పెషలా? ఈరోజు మాదైతే సండే స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ. అయితే మేము ఈరోజు చికెన్ కర్రీ చేసుకున్నాం. చాలా స్పైసీగా చేసుకున్నాం, చాలా బాగుంది. అదైతే అన్ఫార్చునేట్లీ నేను వీడియో అయితే తీయలేకపోయాను. కానీ మీకు ఒక చాలా సర్ప్రైజింగ్ అనమాట, ఎప్పుడు మీరు ఇలా విని ఉండరు. యాక్చువల్గా ఏంటి అంటే ఈరోజు మేము సండే కాబట్టి అందరూ మేము ఇంట్లోనే ఉంటాం కనుక మేము ఫైవ్ ఆ టైంలో మేము ఏదైనా స్నాక్ ఐటెం చేసుకోవడం కానీ లేకపోతే ఇంకేమైనా ఫ్రూట్స్ కానీ బాగా ఎక్కువ తింటాం. సో ఇప్పుడు ఏంటి అంటే మాకు మధ్యాహ్నం ఈరోజు లంచ్లో చికెన్ కర్రీ. ఆ కర్రీని ఆ కర్రీతో ఇప్పుడు ఒక పకోడీ చేసి చూపిస్తాను. చాలా ఈజీ, ఇంగ్రీడియంట్స్ ఏమి అసలు ఏమి అక్కర్లేదు. పకోడీ అన్నాను కాబట్టి ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ మీకు నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇది శనగపిండి. చక్కగా మేము ఒక్కోసారి షాప్స్లో తె తెచ్చుకుంటాం, ఒక్కోసారి లేకపోతే ఇంట్లో గ్రైండ్ చేసుకుంటాం. ఇది షాప్లో తెచ్చుకున్నదేనండి. తెచ్చుకున్న తర్వాత చక్కగా మనం ఒకసారి జల్లెడ పెడితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ పకోడీ కనుక ఆనియన్ పీసెస్ అండి. నెక్స్ట్ మరి ఆనియన్ పీసెస్కి మరి ఈక్వల్ ఫ్రెండ్ ఎవరంటే గ్రీన్ చిల్లీ అండ్ ఇక్కడ కరివే కరివేపాకు వేసానండి. మరి ఈ దీనితో పాటు మనం దీనికి కావలసిన ఇక్కడ జస్ట్ కొద్దిగా ఒక స్పూన్ కారం అండ్ ఒక స్పూన్ టేబుల్ స్పా టేబుల్ సాల్ట్ అండి. మేము ఎప్పుడు రా వాడతాం, బట్ ఇదైతే మాత్రం వితౌట్ వాటర్ కనుక టేబుల్ సాల్ట్ then use చేస్తున్నామండి. ఇక్కడ చూడండి, మీరు దగ్గరగా చూడండి ఒకసారి. ఇది ఇది ఒక ఈ చిన్న ఈ ఈ బౌల్లో ఉన్నది ఈరోజు మేము వండుకున్న చికెన్ కర్రీ అండి. మేము లంచ్కి వండుకున్న చికెన్ కర్రీ అండి. దీంతో చికెన్ కర్రీతో ఈరోజు పకోడీ అండి. మా యొక్క ఈరోజు యొక్క స్నాక్ ఐటమ్ స్పెషాలిటీ ఏంటంటే చికెన్ కర్రీతో పకోడీ చాలా బాగుంటుందండి. అసలు చాలా ఈజీ. ఈ జస్ట్ మనకి దగ్గర శనగపిండి, ఆనియన్, గ్రీన్ చిల్లీ ఉంటే చాలు. ఇవన్నీ మన ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి. జస్ట్ అన్ సాల్టును కారం కంపల్సరీ. ఎప్పుడైనా మీరు కర్రీ చేసుకున్నప్పుడు ఈ కొద్దిగా చికెన్ కర్రీ ఎట్లానో మిగులుతూ ఉంటుంది. ఈ చికెన్ కర్రీని యూస్ చేసి కనుక మనం పకోడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు తింటంటే అబ్బా దీనికి ఏంటి మీరే అడుగుతారు. ఈ ఈ పకోడీ తింటంటే దీనికి స్పెషల్ ఏమి మసాలా యూస్ చేశారు, మీరు ఏంటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అని అడుగుతారు. అంత బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ చేద్దాం.
ఇప్పుడు మనం ఈ కోడి కూరతో పకోడీ ఎలా వస్తుంది అన్నది ప్రాసెస్ చేద్దామండి. మెయిన్ ఏంటంటే ఈ ఇంగ్రీడియంట్స్ చెప్పాను, జస్ట్ ఒక ఫైవే ఉన్నాయి, అంతకంటే ఎక్కువైతే ఏమి లేవు. కానీ ఫస్ట్ మనం ఒక కప్పు శనగపిండి దీనిలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత జస్ట్ మనం చేయి కూడా పెట్టక్కర్లేదండి. నెక్స్ట్ ఆనియన్, ఆనియన్ కన్నా ముందు కలవాలి కనుక కొద్దిగా కారం వేద్దామండి. కొద్దిగా కారం వేద్దాం. కారం హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే మా కారం చాలా కారంగా ఉంటుందండి. చెక్క తర్వాత సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో కొద్దిగా కారం అండ్ సాల్ట్ అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఈ శనగపిండికి సరిపడాది కాబట్టి తక్కువ క్వాలిటీలో వేసుకో క్వాంటిటీలో వేసుకోవాలండి. అప్పుడు క్వాలిటీ క్వాంటిటీ బాగుంటుంది. సో నెక్స్ట్ మనం ఈ ఆనియన్ కూడా వేసేయాలండి. నెక్స్ట్ ఈ green chilli and curry leaves వేసి ఇవన్నీ ఒకసారి ఇట్లా బాగా కలిపి పెట్టాలండి. జస్ట్ మీరు ఏం అక్కర్లేదు, ఇలా ఇట్లా అనుకుంటేనే సరిపోతుంది. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుందండి. నెక్స్ట్ ఈ కర్రీ వేయాలండి. కర్రీ వేసి ఇలా కలిపేటప్పటికి మనకి ఈ పకోడీ వేసే టైపు పిండి తయారైపోతుంది. చూడండి, ముద్దలు ముద్దలు కట్టేస్తుంది. చూడండి, ఇట్లా ఇట్లా ముద్దలు ముద్దలు కట్టేస్తుందండి. నెక్స్ట్ మనం ఆయిల్ పెట్టుకొని మనం డైరెక్ట్ వేసే చూడండి, ముద్దలు ముద్దలు కట్టేసింది. ఎంతండి, టూ త్రీ మినిట్స్లో అయిపోయింది. చూడండి, ఇదంతా ముద్దలు ముద్దలు కట్టేసింది. కాబట్టి అప్పుడు మనం ఇట్లా స్పూన్ తోటే వేసేసుకోవచ్చు. నేను వేసి చూపిస్తాను, చేయి కూడా ఏమి పెట్టక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ స్టవ్ మీద వేసి చూపిస్తాను. చూడండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ చక్కగా కాగింది. మనం సిమ్లో పెట్టేసుకున్నాము. సిమ్లో పెట్టుకునే చెయ్యాలండి. ఇది కొద్దిగా స్లోగా కుక్ స్లోగా ఉడికితేనే బాగుంటుంది. మనం ఒక స్పూన్ ఇట్లా తీసుకొని ఇట్లా ఇట్లా కొద్ది కొద్దిగా వేసేసుకోవడమే. జస్ట్ చూడండి, చిన్న చిన్న వేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుందండి. ఇదిగోండి, ఇట్లా వేసేసుకోవడమే, చేయి కూడా పెట్టక్కర్లా. నేను చేత్తో కూడా కలపలేదు రోజు. చక్కగా టైట్గా ఉంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, బట్ చెయ్యి చెయ్యి పెట్టేయడం అంటే చిరాకు అనిపిస్తుంది. అదిగోండి, ఒక త్రీ మినిట్స్ అయిన తర్వాత మనం కర్రీ తిప్పుతాము. చూడండి ఎంత బాగా వస్తుంది ఈరోజు. చాలా ఈజీ అండి. ఎప్పుడైనా చికెను చికెన్ కొద్దిగా చికెన్ కర్రీ కొద్దిగా ఒక కప్పు ఉంటే చాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఏదో మనం ఇది ఇంకా అసలు చాలా బాగా వస్తుంది, చాలా స్పైసీగా అనిపిస్తుంది అండి. చూడండి ఎంత బాగా వస్తుందో. స్పూన్తో వేసేసుకోవడమేనండి చాలా. ఎందుకంటే మనకి చికెన్ కర్రీ అస్తమాన వీక్లీ టూ త్రీ టైమ్స్ కూడా చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా మనం పకోడీ తినాలనుకో జస్ట్ ఇంకేం అక్కర్లేదు, ఒక onion pieces, green chilli pieces, just ఒక కప్పు చికెన్ దాని గ్రేవీ కానీ పీసెస్ ఉన్నాయి కానీ వేసేసి మనం చక్కగా శనగపిండి వేసి కలిపేసి, దీంట్లో వాటర్ పోసి కలపకూడదండి, వాటర్ పోస్తే బాగోదు. చూడండి మనం వేయించుకున్న చికెన్ పకోడీ ఎంత చక్కగా వచ్చిందో, చాలా కంప్లీటెడ్ అండి, చాలా బాగుంది. పక్కన ఆనియన్, ఒక లెమన్ పీసు, జస్ట్ ఆయిల్లోనే కర్రీ లీవ్స్ని మనం ఫ్రై చేసి పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండి, దీనికి ఎటువంటి పచ్చడి కానీ లేకపోతే టమాటా కానీ ఏం అక్కర్లేదండి. జస్ట్ చాలా కమ్మగా స్పైసీగా ఉంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం చికెన్ పకోడీ చేసుకోవచ్చు. చాలా స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా క్విక్ టూ మినిట్స్ కుకింగ్ అండి. టేస్టీ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఈసారి చికెన్ కర్రీ వండుకున్నప్పుడు దాంట్లోనే కలిపేస్తే ఇంకా చాలా ఈజీ అండి. ఏదైనా కామెంట్స్ ఉంటే నాకు కూడా మీరు కామెంట్స్ పెట్టండి, నేను తప్పకుండా రిసీవ్ చేసుకుంటాను. నా గుడ్ లైఫ్ ఛానల్ మీరు అందరూ విజిట్ చేస్తున్నందుకు thank you so much.